కొత్తకోట శ్రీనివాసరెడ్డిని కలిసిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నేటి ఉదయం నెల్లూరు మాగుంట లేఅవుట్ నందు నెల్లూరుకు విచ్చేసిన రిటైర్డ్ డీజీపీ, హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా, అలాగే గ్రేహౌండ్స్, ఆక్టోపస్ విభాగాల్లో కీలక బాధ్యతలు నిర్వహించిన సీనియర్ ఐపీఎస్ అధికారి శ్రీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి IPS గారిని nellorerural ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో అలంకరించి పుష్పగుచ్చంతో సత్కరించారు. 1994 బ్యాచ్ అధికారి అయిన కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో పలు కీలక హోదాల్లో ప్రజలకు అత్యుత్తమ సేవలు అందించారు. ముఖ్యంగా మహబూబ్ నగర్ ఎస్పీగా ఉన్న సమయంలో నక్సల్స్ వద్ద నుండి రాకెట్ లాంచర్లను స్వాధీనం చేసుకోవడం, నెల్లూరు ఎస్పీగా ఉన్న సమయంలో అంతర్రాష్ట్ర నేర ముఠాలను పట్టుకోవడం వంటి విశేష సేవలతో ప్రజల ప్రశంసలు పొందారు. తన స్వీయ రచన కవిత్వ పుస్తకం పుంజుతోక ఆవిష్కరణ సందర్భంగా వారు నెల్లూరు విచ్చేశారు. నిబద్ధత, నిజాయితీ మరియు క్రమశిక్షణతో సేవలందించిన అధికారిగా కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు ప్రజల్లో విశ్వాసం మరియు గౌరవాన్ని పొందారు. ఈ సందర్భంగా ఇద్దరు పరస్పర సౌజన్య భేటీగా పలు అంశాలపై మాట్లాడుకున్నారు.